Welcome to news twenty four. Vijayawada Tummalapalli కళాక్షేత్రంలో మొట్టమొదటిసారిగా మాదగాని గురునాథం అధ్యక్షతన ఘనంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవాలు జరిగాయి. ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి chandrababu naidu, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, రాష్ట్రంలో పలు గిరిజన ప్రాంతాల నుండి వచ్చిన ఆదివాసులు, ఏజెన్సీ మరియు మైదాన ప్రాంతంలో ఉన్న ఆదివాసుల సమస్యలపై హక్కులు, చట్టాల గురించి రాష్ట్ర T D P social democratic front S T, S C, B C minority అధ్యక్షులు మాదిగాని గురునాథం వివరించారు.
Okay, Madigani Gurunatham, social democratic front రాష్ట్ర అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, నాతో పాటు ఉన్నటువంటి నరసింహ చౌదరి గారు, మీ పొలిటికల్ సెక్రటరీ శివనాథ్ చిన్ని గారు, ఎంపీ విజయవాడ, అదేవిధంగా అంజిరెడ్డి గారు మరి రంపచోడవరం నుంచి వచ్చారు. ఈ రోజున ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మరి
జిల్లా కార్యదర్శి
జిల్లా కార్యదర్శి అమరం గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు నరసింహారావు గారు, వీళ్ళందరూ మరి నా పిలుపు మేరకు ఈ రోజున విజయవాడలో జరిగినటువంటి chandrababu naidu గారు ఏదైతే ముఖ్య అతిథిగా విచ్చేసి ఎప్పుడు చరిత్రలో జరగని విధంగా మైదాన ప్రాంతంలో విజయవాడ కేంద్రంగా మొట్టమొదటిసారిగా మరి ప్రభుత్వ పరంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరగటం చాలా హర్షణీయం.
అధ్యక్షుడు ఏ కన్నా.
chandrababu naidu గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తాము. ఇవాళ అసలు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అంటే దినోత్సవం అంటే చాలామందికి తెలియదు. We should learn something before starting anything. మనం ఏదైనా చేయబోయే ముందు తెలుసుకొని ముందుకెళ్తే అది అర్థవంతంగా ఉంటుంది అనేది నా యొక్క ఉద్దేశం. గిరిజనులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆదివాసులకి, భారతదేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు. ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నూట అరవై నూట నలభై ఆరు దేశాలతో ఏకగ్రీవ తీర్మానం చేయించింది. అది ఏమని తీర్మానం చేసిందంటే, ప్రపంచంలో నలభై ఎనిమిది కోట్ల మంది గిరిజనులే ఉన్నారు. రమారమి ప్రపంచంలో ఉన్నటువంటి ఏదైనా ఒక తెగ ఉందంటే గిరిజన తెగ, ప్రపంచంలో ఏకైక తెగ ఒకటే, మూలవాసులు, ఆదివాసులు, వాళ్ళే గిరిజనులు. వాళ్ళు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఆరు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు జనాభాలో దాదాపుగా నలభై ఎనిమిది కోట్ల మంది జనాభా, దాదాపుగా పన్నెండు పర్సెంట్ ఉన్నారు. వీళ్ళంతా కూడా ఐక్యరాజ్య సమితిలో ఏం చెప్పారంటే ఇరవై ఒకటో ఆర్టికల్ రైట్ టు లీవ్ అనేటువంటి దాంతోపాటు ఆ ఆధునిక మానవుడు ఆధునిక కాలంలో జీ ఫైవ్లో ఏదైతే అనుభవిస్తున్నాడో అవన్నీ కూడా ఈ గిరిజనులకి చెందాలా, గిరిజనులకి అందించాలా అనేటువంటి దాంట్లో ఐక్యరాజ్య సమితిలో తీర్మానం చేసుకున్నారు. ఐక్యరాజ్య సమితిలో తీర్మానం చేసుకున్నప్పుడు దాదాపుగా ప్రపంచంలో గిరిజనులు తెగలన్నీ కూడా ఆరు వేల ఐదు వందల ముప్పై తెగలు ఉన్నాయి ప్రపంచంలో. మరీ ముఖ్యంగా దక్షిణాఫ్రికాలో అమెజాన్లో రెండు వందల తెగలు ఇప్పటికి కూడా ప్రపంచంతో సంబంధాలు లేనటువంటి మనుషులు జీవిస్తూ ఉన్నారు, గిరిజన తెగ వాళ్ళు. మరి అటువంటి తెగలకు కూడా ఆధునిక మానవుడు ఏ విధంగా అనుభవిస్తున్నాడో అవన్నీ కూడా ఇవ్వాలని తీర్మానం చేసుకున్నటువంటి నూట నలభై దేశాలు కేవలం అరవై దేశాలే వీటిని పాటిస్తూ ఉన్నాయి. భారతదేశం కూడా దాంట్లో పాటించట్ల, భారతదేశం కూడా పాటించట్ల ఏది ఐక్యరాజ్య సమితిలో చేసినటువంటి తీర్మానాన్ని. ఇవన్నీ కూడా ఎన్జిఓలు ప్రపంచవ్యాప్తంగా ఈ గిరిజనుల పట్ల మక్కువ చూపించి అక్కడ ఆయా ప్రాంతాల్లో ఎన్జిఓలు వెళ్ళి పనిచేస్తూ ఉన్నాయి ఎక్కువగా. ఇప్పటికి కూడా ప్రపంచ ఆదివాసీ దినం అనేది ఏ ప్రభుత్వం కూడా చేయట్లా, ఏ ప్రభుత్వం కూడా చేయట్లా. కొన్ని ప్రాంతాల్లో కొన్ని ప్రభుత్వాలే, ఆంధ్రప్రదేశ్ లాంటి chandrababu naidu లాంటి ప్రభుత్వాలే గిరిజనుల కోసం చేస్తూ ఉన్నారు. ఇది స్పష్టంగా కనపడతా ఉంది. అంటే నెగ్లిజెన్సీ పార్ట్. ఇవన్నీ ఒక ఎత్తు అయితే గిరిజనులు ఎంత తెలియగలళ్ళు అనేది ఈ సమాజానికి నేను చెప్పాల్సినటువంటి బాధ్యత ఒకటి ఉంది. సునామీ సునామీ వచ్చినప్పుడు రెండు వేల నాలుగులో డిసెంబర్లో అక్కడ మన సమంత్ర దీవి దగ్గర స్టార్ట్ అయ్యి ఇండియా దాకా వస్తే కొన్ని లక్షల మంది చనిపోయారు. ఆ మధ్యలో ఉన్నటువంటి అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో ఈ ప్రపంచమే తెలియనటువంటి గిరిజనులు చాలామంది ఉన్నారు. ప్రపంచంతో సంబంధం లేనటువంటి నికోలస్ సి సిబోలా సింబోలా అనేటువంటి గిరిజన తెగకు సంబంధించినటువంటి అక్కడ కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎంత తెలివిగా చేశారంటే సునామీ వచ్చినప్పుడు ఒక గిరిజనుడు కూడా చచ్చిపోవాలి. ఆ సమంత్రా దీవి దగ్గర నుంచి ఇక్కడ దాకా భారతదేశం దాకా ఒక్క గిరిజనుడు చచ్చిపోవాల. ఏం చూశారంటే అక్కడ వాళ్ళు తెలివిగా సముద్రం లోనకి వెళ్ళటం చూశారు. వాళ్ళంటే తెలివిగా సముద్రం ఎట్లా ఉంటుంది, ఆటుపోటు ఏంటి, అది వచ్చేటువంటి అంశాలు వాళ్ళకి తెలుసు ముందుగా. అంటే ఎరుక తెలిసిన వాళ్ళు, భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిన వాళ్ళు గిరిజనులు చూసి ఎమ్మటే కొండ మీదకి పరిగెత్తుకుంటూ వచ్చేసారు. ఒక్కడు కూడా చచ్చిపోవాలి. అది వీళ్ళకున్నటువంటి ఇంటలెక్చువల్ బ్రెయిన్. అంటే ప్రకృతిని ఆరాధించేటువంటి దేవతల్లాగా ఉన్నటువంటి గిరిజనులు ప్రకృతి ఏ విధంగా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుందని వీళ్ళకి తెలిసినంతకు ఎవరికి తెలియదు ఈ ప్రపంచంలో. ఇంకో విధంగా ఇంకోటి ఏంటంటే మన దేశంలో ఏడు వందల ఐదు తెగలు ఉన్నాయి, ఏడు వందల ఐదు తెగలు ఉన్నాయి. ఇక్కడ దాదాపుగా మనం జనాభాలో తొమ్మిది శాతం గిరిజనులు ఉన్నారు, ఆదివాసులు ఉన్నారు ఈ దేశంలో. మరి ఇక్కడ వచ్చేటప్పటికి మనకి చట్టాలు ఏ విధంగా ఉన్నాయంటే అటవిక చట్టం, ఆ అడవి చట్టం రెండు వేల ఆరులో ప్రవేశపెట్టారు, మీ అందరికి కూడా తెలుసు అటవిక చట్టం. తర్వాత రెండు పీసా చట్టం తొంభై నాలుగులో వచ్చింది మనకి పీసా చట్టం, మీ అందరికి కూడా తెలుసు. ఇన్ని చట్టాలు ఎందుకు చేశారు? గిరిజనులకి సమానమైనటువంటి హోదా కల్పించి వాళ్ళు వాళ్లే పరిపాలించుకునే విధంగా స్వయం పరిపాలన ఇవ్వాలని, వాళ్ళందరికీ కూడా స్వయం శక్తితో ఎదగాలని, నిరుద్యోగ సమస్య తీరాలని, ప్రపంచంలో అందరితో కనెక్టివిటీ పెరగాలని ఇచ్చారు. అయినా కూడా ప్రభుత్వాలు వాటిని పరిగణలో తీసుకోవట్లేదు. భూరియా కమిషన్ మీ అందరికి కూడా తెలుసు, వన్ ఆఫ్ సెవెంటీ చట్టం కూడా అందరికీ తెలుసు. కానీ ఈ రోజు కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది భూస్వాములు ఈ యొక్క గిరిజనుల్ని పీచమణుస్తా ఆ చట్టాలను వాళ్ళ చుట్టాలుగా మార్చుకొని జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలంలో అగ్రవర్ణాల పక్షాన చేరి అక్కడ ఉన్నటువంటి భూస్వాములకి టై ల్యాండ్ టైటిలింగ్ డీడు ఇచ్చేటువంటి కార్యక్రమంలో కూడా గిరిజనులందరూ కూడా ఎస్ఐన్ ల్యాండ్స్లోని కన్వర్ట్ చేసి రిజిస్ట్రేషన్ చేసేటువంటి కార్యక్రమంలో కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అది ఎందుకు ఇచ్చారు అని అంటే అక్కడ గిరిజనుల మీద ప్రేమ ఉండి కాదు, గిరిజనేతరులు వాళ్ళు చేసినటువంటి అసైన్డ్ ల్యాండ్స్ రైట్ ఆఫ్ చేయటం కోసం చేసినటువంటి ప్రక్రియలో భాగమే తప్పించి అక్కడ వేరే అంశమే లేదని కూడా స్పష్టంగా కనపడతా ఉంది. అందువల్ల ఇవన్నీ పరిగణలో తీసుకున్న తర్వాత నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో forty one A forty two కింద భారతదేశం అప్పటిదాకా ఉన్నటువంటి ఎస్సీ